ఆదర్శనీయుల పేర్లతో ప్రభుత్వ పథకాలు అభినందనీయమని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి అన్నారు. శాస్త్రవేత్తలు, విద్యావేత్తల పేర్లతో ప్రభుత్వ పథకాలకు అమలు చేయడాన్ని ఆమె ప్రశంసించారు. విద్యాశాఖలోని పథకాలను సర్వేపల్లి రాధాకృష్ణన్, డొక్కా సీతమ్మ, అబ్దుల్ కలాం పేర్లతో అమలు చేయాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని పురందేశ్వరి అభినందించారు. పాఠశాల విద్యార్థులకు ఇచ్చే విద్యా కానుకను సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరుతో అమలు చేయడం మంచి సాంప్రదాయమన్నారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ జీవితం రేపటి పౌరులకు మార్గనిర్దేశం చేస్తుందని తెలిపారు. మధ్యాహ్న భోజన పథకానికి ఒక నాటి అన్నదాత డొక్కా సీతమ్మ పేరును పెట్టడాన్ని ప్రతి ఒక్కరం స్వాగతించాలన్నారు. డొక్కా సీతమ్మ దయాగుణం, సేవాభావం విద్యార్థులకు తెలియజేయడం భవిష్యత్తు తరాలకు మార్గనిర్దేశమని అన్నారు. అబ్దుల్ కలాం పేరుతో విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందించడం ద్వారా యువతలో నూతనోత్తేజాన్ని కలిగిస్తుందని తెలిపారు. మహనీయుల పేర్లతో పథకాలు అమలు చేయడం ద్వారా వారి సేవలను ప్రతి ఒక్కరూ స్మరించుకుంటారన్నారు. ఆ మహనీయుల దివ్యాశీస్సులు ఎన్డీఏ ప్రభుత్వానికి ఉంటాయని పురందేశ్వరి ఆకాంక్షించారు.